దేవునికి తెలుసు, దేవుడు ప్రతి పరిస్థితిని తన స్వాధీనంలో ఉంచుకున్నాడు. హల్లెలూయా. ప్రతి నీ నా ప్రతి పరిస్థితి తన స్వాధీనంలో ఉందమ్మా. అమ్మా ఖచ్చితంగా తగిన సమయంలో దేవుడు నిన్ను హెచ్చించబోతూ ఉన్నాడు, తగిన సమయంలో నిన్ను ఘనపరచబోతూ ఉన్నాడు. హల్లెలూయా. ప్రతి పరిస్థితి ఆయన స్వాధీనంలో ఉంది. అందుకే హెబ్రీయులకు రాసిన కీర్తనలు ఆ ముప్పై ఒకటవ కీర్తన పదహైదవ వచనంలో అంటుంది చూడండి, నా కాలగతులు నీ చేతిలో ఉన్నాయి అన్న మాటను మనం చూద్దాం. నా కాలగతులు నీ వశంలో నున్నవి, నా శత్రువుల చేతిలో నుండి రక్షించుము, నన్ను తరుము వారి నుండి నన్ను రక్షించుము, నా కాలగతులు నీ చేతిలో ఉన్నాయి అంటున్నాడు కీర్తనకారుడు. మన కాలగతులు ఆయన చేతిలో ఉన్నాయమ్మా. నోవహుకు అర్థం కాకపోవచ్చు ఎన్ని రోజులు ఉండాలో, ఎటువంటి పరిస్థితి వస్తుంది. అయితే నోవహుకు ఒక్కటి తెలుసు, నేను ఎన్ని రోజులు ఉన్నా కూడా నేను దీంట్లో క్షేమంగా ఉంటాను, ప్రతిదీ కూడా నా దేవుని హస్తంలోనే ఉంది. నమ్మిన వాళ్ళు, అర్థమైన వాళ్ళు హల్లెలూయా చెప్దామా? ఈరోజు మనం ఎదుర్కొన్న ప్రతి పరిస్థితి మన దేవుని చేతిలోనే ఉంది. మనం ఎదుర్కొన్న ప్రతి పరిస్థితి ఆయన హస్తంలోనే ఉంది. ఆయనకు తెలుసు నిన్ను నన్ను విడిపించడం, ఆయనకు తెలుసు నిన్ను నన్ను బయటికి తీసుకురావడము. ఒకరోజు వస్తుంది, ఖచ్చితంగా ఆయన నిన్ను నన్ను విడిపించబోతూ ఉన్నాడు, మనల్ని కాపాడబోతూ ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఓపిక కలిగిన కుటుంబం నోవహు కుటుంబం. మనకు కూడా దేవుని సన్నిధిలో ఏం కావాలంటే ఓపిక కావాలి. ఏం కావాలి? ఓపిక కావాలి. హల్లెలూయా. బయట ఎంత భయంకరమైన పరిస్థితులున్నా